అందరికీ నమస్కారం. గంగ చాటింపు జరిగి ఐదో రోజు కావడంతో ఐదో రోజు సాయంత్రం గంగపుత్ర బెస్త సంఘం వారు అమ్మవారికి ఉభయదారులుగా నిలిచి మారమ్మ గుడి యందు ప్రత్యేక పూజలు చేసి, తదుపరి గంగమ్మ ఆలయానికి వచ్చి గంగమ్మకు ప్రత్యేక పూజలు చేసి తదుపరి అన్నదాన కార్యక్రమాలు చేశారు. ఆ కార్యక్రమాలు మనము కనులారా వీక్షిద్దాం, అమ్మవారిని దర్శించుకుందాం.
త్రైలోక్యకుటుంబినీం సరస్వతే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీం మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతీం శ్రీలక్ష్మీం ముఖలక్ష్మీం త్వాం సౌభాగ్యదేం త్వాం భవాగ్నింబాం నేత్రాం వదేహింబాం గజలక్ష్మీం త్వాం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ దుర్గారాజేశ్వరీ దేవీం దివ్య పుష్పాస నీరాజనం కరిష్యే.
దీపాలతో పాటు పట్టు ఇంకా చిన్నది దీపాలు కనిపించలేదు జనాలు. అప్పుడే కరెంట్ లేనప్పుడు పట్టు బాబు, దీపాలు భలే తెలుస్తుందిరా.
అది చుట్టూ దీపాలు ఇది కూడా పెట్టింటే దీపాలు.
పట్టావా?
ఓం నమో సర్వమంగళమాంగళ్యే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవీం గౌరీం నారాయణి నమోస్తుతే. దుర్గాం దేవీం శరణం ప్రపద్యే. దేవీం దీపే దీపం దర్శయామి.
చేతడి పోచమ్మ గుడి, బెస్తల గంగమ్మ గుడి. చేతడి పోచమ్మ గుడి, బెస్తల గంగమ్మ గుడి. ఓ గంగమ్మ, గంగపుత్రులంత చేరి గంగమ్మో, నీకు జలపందిరి బోనాలే గంగమ్మ. గంగపుత్రులంత చేరి గంగమ్మో, నీకు జలపందిరి బోనాలే గంగమ్మ గంగమ్మ గంగమ్మ.
మా గంగమ్మ చెరువు కుంటలన్నీ నిండని మా గంగమ్మ నెలకు మూడు వానలు.
చాటు పెట్టి ఐదో రోజు సాయంత్రం ఉభయదారులుగా గంగపుత్ర బెస్త సంఘం వారు చేసిన పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చూశారు కదండి. అదేవిధంగా గంగపుత్ర సేవా సంఘం వారు కోవిడ్ నైన్టీన్ కారణంగా ప్రతి కులాల వారు, ప్రతి మతాల వారు పండుగలకు దూరంగా వారి ఇంటి అందే జరుపుకున్నారు. ఈసారి రెండు వేల ఇరవై రెండు నుంచి అందరూ కలిసికట్టుగా పండుగ జరుపుకుంటున్నారని సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా ముస్లిం సోదరులకు ఈ మాసం మే నెలలోనే రంజాన్ వచ్చి జరుపుకున్న సందర్భంగా వారికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. పలమనేరు గంగమ్మకు తిరుపతి గంగమ్మ ఎలా నామకరణం చేశారని వర్ణించారు. గతంలో పలమనేరు గ్రామ దేవతగా గతంలో పలమనేరు తమిళనాడుకు అనుసంధానంగా ఉండేది. అప్పుడు గ్రామదేవత రేణుకా ఎల్లమ్మ తల్లి గ్రామదేవతగా కొలిచేవారు. అదేవిధంగా తమిళనాడులో అనుసంధానమైనందువలన తమిళనాడుకు సంబంధించిన వారందరూ మారియమ్మ తల్లి అని పూజించేవారు. వంద ఇరవై సంవత్సరాల మునుపు పలమనేరు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అమ్మవారికి జాతర జరపాలని నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు రేణుకా ఎల్లమ్మ జాతర లేదు మారియమ్మ జాతర అని పిలవాలా అని అనుకున్న సందిగ్ధంలో ప్రజలంతా చేరి తమిళంలో మారి అంటే తెలుగులో అర్థం గంగా అని, అందుకు ప్రజలందరూ పెద్దలందరూ కలిసి అమ్మవారికి శ్రీ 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 తిరుపతి గంగమ్మ తల్లి అని నామకరణం చేసి తిరుపతి గంగమ్మ జాతర అని అప్పటి నుంచి జాతర జరుపుకోవడం జరుగుతుందని తెలియజేశారు. మరి చూశారు కదండి, మన ఎస్ఎస్టీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఇచ్చి షేర్ చేసి లైక్ కొట్టి మీ యొక్క కామెంట్స్ని తెలపండి. మీరు ఇచ్చే కామెంట్సే నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను.